కాలం నన్ను కాలం నన్ను పదే పదే పలకరించింది, ఎదురుగా నిలబడి వెక్కిరించింది, నన్ను హెచ్చరించింది. కాలం నన్ను పదే పదే పలకరించింది, ఎదురుగా నిలబడి వెక్కిరించింది, నన్ను హెచ్చరించింది. వేగు చుక్కను వెంట నిడుకొని తట్టి లేపింది, పరుగులిడమని తారకమ్మని తాకరమ్మని చుట్టూ తిరిగింది, నాతో పట్టుబట్టింది. కాలం నన్ను పదే పదే పలకరించింది, ఎదురుగా నిలబడి వెక్కిరించింది, నన్ను హెచ్చరించింది. వెనకబడితే తుడుములాట తీరు చూపింది, అధిగమిస్తే అవధులకు ఇక తావు లేదంది, నే పావు కానంది. కాలం నన్ను పదే పదే పలకరించింది, ఎదురుగా నిలబడింది, వెక్కిరించింది, నన్ను హెచ్చరించింది. వ్యవధి తెలిసి ముసలు మసులుకుంటే తెలియని చెలియ తానంది, చేతగాని చేవలేని బతుకు వద్దంది, మనిషికి తెగువ బలమంది. కాలం నన్ను పదే పదే పలకరించింది, ఎదురు నిలబడింది, వెక్కిరించింది, నన్ను హెచ్చరించింది. త్యాగధనుల జీవితాలను ఆలపించింది, కర్మజీవుల గర్భజన్మలు కథలు చెప్పింది, వ్యతలు బాసింది. కాలం నన్ను పదే పదే పలకరించింది, ఎదురుగా నిలబడి ఎక్కిరించింది, నన్ను హెచ్చరించింది.